MASS TV news కి స్వాగతం. కాకినాడ కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి ఆదివారం సెలవు దినాన్ని అమలు చేయాలని ఏఐటియుసి నాయకులతో కలిసి ప్రసాద్ డిమాండ్ చేశారు. బుధవారం పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిశీలించాలని హెల్త్ ఆఫీసర్ పృథ్వీ చరణ్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నగరంలో ఉన్న పద్నాలుగు సర్కిల్లో పారిశుద్ధ్య కార్మికులకు మస్టర్ ఒకే సమయం నమోదు చేయాలని కోరారు. డోర్ టు డోర్ వెహికల్ చెత్త సేకరణకు అదనపు సిబ్బందిని వినియోగించాలని వారు కోరారు. సీనియర్ పర్మనెంట్ ఎంప్లాయీస్ ను మేస్త్రులుగా పదోన్నతి కల్పించాలన్నారు.
మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ని కలవడం జరిగింది. మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ప్రధానంగా మతర సమయాలు కానించి అలాగే వీళ్ళు నియమిస్తున్న పనుల గురించి అన్నీ కూడా కొంత అస్తవ్యస్తంగా ఉన్నాయి. అవన్నీ కూడా సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి లెటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ అదనపు పోస్టులు నియమించే వాళ్ళు ఎవరైనా సరే మొదటగా ఆఫీస్ కార్యాలయాలు కానీ ఇంకో చోటు కానీ పురవించాలన్నా సీనియర్లకి ప్రాధాన్యత కల్పించి వాళ్ళకి పదోన్నతి కల్పించాలని చెప్పేసి మా మున్సిపల్ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొత్త వారికి అవకాశం ఇచ్చే కన్నా ఎన్నో ఏళ్ల బట్టి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మొదటగా ప్రాధాన్యత కల్పించండి, మా సమస్యలు పరిష్కరించండి అనే విధంగా ఇవాళ రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవ్రీ ప్రతి నెల మూడో శుక్రవారం మున్సిపల్ కార్మికుల సమస్యల మీద మీటింగ్ పెడతామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. కానీ ఇవాళ వరకు కూడా ఒక్క మీటింగ్ కూడా నిర్వహించలేదు. మా సమస్యలు అలాగే ఉన్నాయి. ఒక పక్క ఎన్నికలు వేడితో అధికారులు కూడా అందుబాటులో లేని కారణంగా కనబడుతుంది. అందుకని ఈ సమస్యల మీద తక్షణమే స్పందించాలని చెప్పేసి A P municipal workers union A I T U C అనుబంధ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.